అధిక శాతం మంది, అది ఎక్కువ మంది చేరారు. దానికి కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే ఈరోజు కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం నుంచి కొంతమంది మా పార్టీ నుంచి పోవటం వాస్తవం. మరి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉంటూ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా నామినేట్ చేసినటువంటి పోస్టులు రాజ్యసభ సభ్యులైతేనేమి, శాసనమండలి సభ్యులు ఉన్నారు. అటువంటి వాళ్లే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఓటమి చెందిన తర్వాత కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినటువంటి వ్యక్తులు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, శాసనమండలి సభ్యులు ఉన్నారు. వాళ్ళ జీతాలు నెలకి నాలుగైదు లక్షలు తీసుకున్నటువంటి వాళ్ళే పోయిన పరిస్థితిలో ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి విడవలూరు నుండి పోయినటువంటి సర్పంచులు, మండల నాయకులు మా పోవడం జరిగింది. మరి ఈరోజు మరి మీరు ఇప్పుడే చూసా, మరి విడవలూరు మండలం అంతా ఖాళీ అయిపోయింది అంటానికి నేను అదే చెప్తున్నా. ఖాళీ అవ్వటానికి ఇదేమన్నా అంగట్లో ఉండే వస్తువులు కాదు కదా, ఇది ప్రజాదరణ కలిగినటువంటి party Y S R Congress party. Y S R Congress పార్టీకి ఈ యొక్క రాష్ట్రంలో నలభై పర్సెంట్ ఓటేజ్ ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ జరిగి ఒక సంవత్సరం అవుతా ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అవలంబ అవలంబిస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేనే అభివృద్ధి కార్యక్రమాలు శూన్యం కాబట్టి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే మరి ప్రజలందరూ కూడా జేజేలు కొడతా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మనం అండగా ఉన్నాం, కూటమి ప్రభుత్వం మనల్ని నట్టేట ముంచేసింది, ఈ కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకి సంక్షేమం రావటం లేదు, గ్రామంలో అభివృద్ధి లేదని చెప్పేసి ఈరోజు ఎంతోమంది ఇప్పటికే యూటర్న్ తీసుకున్న పరిస్థితి. మరి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం ఏంటంటే వాళ్ళ స్వభావ స్వలాభాల కోసం పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇప్పుడు పోయినటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా, ఈరోజు జాయిన్ అయినటువంటి ఏ వ్యక్తి వ్యక్తి కూడా మా పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు. రెండు వేల పన్నెండులో ఇక్కడే పోటీ చేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డికి సహకరించిన పరిస్థితులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేశారు. పద్నాలుగులో ఒక పార్టీ ఉండారు, పంతొమ్మిదిలో మళ్ళీ మా పార్టీకి వచ్చారు, ఇరవై నాలుగులో మా పార్టీ చేశారు. ఈ రోజు వచ్చేసి వాళ్ళకి షెల్టర్ ఎక్కడ ఉంటే అక్కడ పోతూ ఉన్నారు. పవర్ పాలిటిక్స్లో కొంతమంది బానిసత్వంగా వహిస్తుంటారు, అటువంటి బానిసలు ఈ విధంగా చేస్తూ ఉంటారు. అని నిన్న మొన్నటి వరకు కూడా వాళ్ళ నోటితో మాట్లాడి బయట మీ దగ్గరే ఉంది. నిన్న మొన్న ఒక నెల రోజుల క్రితం కూడా బాగున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజారంజక పాలన ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ యొక్క నిరంకుశ పాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి కంపారిజన్ చేస్తూ మాట్లాడింది ఆ నాయకులే. మీరు తీసుకోండి, మీ దగ్గర ఉన్నాయి కదా బయటింగ్లో. మరి ఈ రోజుకి ఇప్పటికిప్పటికే ఈ పార్టీ వచ్చేసి మరి మా దగ్గర అధికారాలే వాస్తవం చెప్తా ఉన్నాం. మా దగ్గర పోయినటువంటి యూటర్న్ తీసుకున్న నాయకులు తొంభై పర్సెంట్ మాతో టచ్లో ఉండరు, తొంభై మంది వందకి. వాళ్ళు మేము వస్తాను, అరే బాబు ఇప్పుడు రావడం మా దగ్గరికి, మా దగ్గర అధికారాలు ఏమన్నాయన, మీ దగ్గర అధికారాలు ఉన్నాయి, ఏసీ రూమ్ ఉన్నాయి, మీరు ప్రజెంట్గా రెస్ట్ తీసుకోండి, మీరు వచ్చే సమయం కావాలంటే ఆ రోజు మీరు వద్దురు కానీ మా దగ్గర రావాలని చూడండి. మా కాడికి వెంపర్లాడుతున్నారు అధికారం లేకపోయినా మా దగ్గర రావడానికి మేము కూడా వద్దంటున్నాం. ఇప్పుడు దీనికి మా దగ్గర వస్తే మీరు ఇబ్బందులు పడతారు, మీరు ఇబ్బంది పడతారు ఉద్దేశం మేమే చెప్తా ఉన్నాం ఉండమని చెప్పి. అంతేగాని పోయిన వాళ్ళ ఏదో మూసుకోపోయేది ఉండదు, పార్టీ కంపెనీలు వస్తాయి. మరి ఈ రాష్ట్రం ఏ పక్క పోతా ఉందో ఒకసారి ఆలోచించండి.
లక్ష నలభై ఏడు వేల ఆరు వందల ఇరవై కోట్లు అప్పు తీసుకుని మరి ఏ ఒక్క సంక్షేమానికి ఇవ్వకుండా ఈ డబ్బులంతా మరి ఎవరి జోబులో పోతున్నాయో భగవంతుడికి ఎరుక. మరి ఆ రోజు లెక్కలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి పప్పు బెల్లలాగా పనిచేస్తున్నాడు, రాష్ట్ర ప్రజలకి సంక్షేమం అందిస్తున్నటువంటి ఆ నేపథ్యంలో మరి ఈ రోజు వచ్చినటువంటి నాయకులు కూడా, కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరు కూడా ఎవరికి సంక్షేమం ఇవ్వటం లే, పరుగులు పరిగిస్తున్నాయంట. ఓ పక్క సంక్షేమం, ఓ పక్క అభివృద్ధి. ఒక్క సంవత్సరం మ్యాండేటరీ ఇస్తున్నా, సంవత్సరం తర్వాత నేను కరెక్ట్గా నేను ప్రెస్ మీట్ పెడతా. ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రసన్న కుమార్ రెడ్డి నేపథ్యంలో కోవూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చెందిందో కాగితం ద్వారా వస్తా, మీరు కాగితం ద్వారా రండి. సంక్షేమం ఎంత జరిగిందో నేను కాగితం ద్వారా వస్తా, మీరు కాగితం ద్వారా అంటే దమ్ము ధైర్యం ఉంటే ఒక్క సంవత్సరం తర్వాత మ్యాండేటరీ చెప్తున్నా, ఒక్క సంవత్సరం తర్వాత మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు చెప్పను, మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురండి, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాం. మీకు చేసిన సంక్షేమం తీసుకురండి, మేము చేసిన సంక్షేమం తీసుకొస్తాం. అంతేగాని ఒకదాన్ని ఉపన్యాసాలు, రెడ్ కార్పెట్లు ఇవన్నీ జరిగే పనులు కాదు. ఇవన్నీ కంటి చూపుడికి అంతవరకే పనికొస్తాయి కానీ ఇది ప్రజాక్షేత్రంలో పనికిరావు. తీసుకుంటా ఉండారు, రేపు మళ్ళీ దొడ్డికి తోలుతారు, దొడ్డికి తోలిన తర్వాత మీ సంగతి మీరే అంటారు, మళ్ళీ ఇన్ఛార్జ్ దగ్గర పంపమంటారు. అంతేగాని ఈరోజు పరిస్థితుల్లో ఎవరు కూడా ఏదన్నా చేసి మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలేసిన అంటే నిందలేసిన మా దగ్గర అధికారాలు లేవండి, మా దగ్గర అధికారం లేదు. అధికారం ఉన్న దగ్గర పోతారు, అధికారం అయిపోకుండా ఎంపర్లాడుతున్నారు కొంతమంది, ప్రతిపక్షంలో ఉండలేరు. ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలకు న్యాయం చేసి ఏం పాలకపక్షంలో ఉండబడలే. ప్రజల సంక్షేమం కోరాలా, ప్రజల గురించి ఈరోజు పోరాడుతున్నాం, ప్రజలకు ఏమైతే మీరు వాగ్దానం చెప్పారు ఇవ్వండి మేము అడుగుతున్నాం. మా పార్టీ తరఫున చిత్తశుద్ధితో అడుగుతా ఉన్నాం, మీరు చేస్తున్న సంక్షేమం ఎక్కడ పోయింది, మీరు చేస్తున్న అభివృద్ధి ఎక్కడ పోయింది అడుగుతా ఉన్నాం. అంతేగాని ఒకరితో కానీ ఒక మండలంలో ఒక గ్రామ నాయకులు ఏదో ఈరోజు పార్టీ మారినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి డోకా ఉండదు, దానివల్ల ఇబ్బంది లేదు. ఎంతమంది ఈరోజు పార్టీ కండువాలు కప్పుకున్నారో అంతమంది డబల్గా వాళ్ళ పార్టీలో ఉండేవాళ్ళు మాకు టచ్లో వచ్చున్నారు. మీకేం ఇబ్బంది లేదు అబ్బాయి, మేము ఉన్నాం, మేమేమి అంత అమాయకులం కాదు, మేము కూడా చేత అయితే చూపిస్తాం. మేము కూడా ఈరోజు మేము పార్టీకి గతంలో ఎంతో కష్టపడి ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి రావడానికి ఎంతో కష్టపడేటువంటి నాయకులు మేము ఉన్నాం. మమ్మల్ని ఏ విధంగా ఇక్కడ ఇక్కడ దొడ్లో తోలేసి మా పరిస్థితి ఏందో అని చెప్పేసి ఎవరైతే ఈ యొక్క ఇన్ఛార్జీల దగ్గర మనం బానిసలుగా బతుకుతున్న పరిస్థితుల్లో మాకు విముక్తి కలగాలంటే మాకు ఎప్పుడెప్పుడో ఎలక్షన్ వస్తాయో చూస్తున్నాం అబ్బాయి అని చెప్పి ఎంతోమంది మాతో కూడా టచ్లో ఉండరు. త్వరలో కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లు అవి కూడా చెప్తాం. నాయకులు పోయినంత మాత్రాన స్థానిక సంస్థల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడ మూతపడే పరిస్థితి లేదు. ప్రతి దగ్గర ఎలక్షన్ జరుగుతుంది. ప్రజలు ఏ దేన్ని ఆదరిస్తారో వాళ్ళు కూడా రేపు ఎన్నిక కాబడతారు. కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి నేను జవాబుదారంగా చెప్పేది ఏంటంటే వాళ్ళు కూడా మాతో ఉండేవాళ్ళే, మా స్నేహితులే. కానీ వాళ్ళ పార్టీ మాట్లాడిన కారణాలు ఎన్ని ఉన్నాయంటే అవి మీకే తెలుసు ఉంటాయి. అధికారం ఉన్నప్పుడు పోతూ ఉంటారు, అధికారంలో వాళ్ళకి అధికారం కావాలి, రేపు రాబో రోజుల్లో ఇంకేదైనా సంపాదన కోసం పోయారు, ఇంక దేనికోసం పోయారు మరి వాళ్ళకే తెలియాలి. మమ్మల్ని అడిగితే ఎవరు ప్రచురించింది కాదు, సాక్షిలో రాసిందంటే ఉన్న వాస్తవాలు రాసి ఉంటుంది. ఇప్పుడు ఏ రోజు కూడా చెప్తున్నారు, ఏ రోజు కూడా ఈ రోజు ఉన్నటువంటి కోవూరు శాసనసభలో సంబంధించినటువంటి ఆఫీసులు ఏ రోజైనా జరిగేటువంటి కార్యక్రమాలు అవన్నీ ఏదైనా అంటే ఎవరైనా సరే డబ్బులకి ఎంతమంది ఇస్తారో ఎంత కొనుక్కుంటాం, మన వాళ్ళే చెప్పినారు, రాసినారు. మన ఎంపీటీసీ మన ఎంపీపీ ఎలక్షన్ అప్పుడు ఎంపీటీసీకి భగవంతుడు సాక్షిగా ప్రమాణం చేద్దామంటారు రెడీ.
ఆ రోజు ఇప్పుడు పోయినటువంటి నాయకులే చెప్పినారు. ఈరోజు పోయినటువంటి నాయకులు ఆ రోజు ఎంపీపీ ఎలక్షన్ అప్పుడు ఎంపీటీసీలకి రెండున్నర లక్ష మూడు లక్షలు ఇచ్చారని చెప్పి ఎవరైతే ఈరోజు మా దగ్గర నుంచి బయటకు పోయినారో వాళ్ళే చెప్పినారు. మా పార్టీ నుంచి ఈరోజు ఎవరైతే పసుపు కండ వేసుకున్నారో వాళ్ళే చెప్పినారు. ఒక్కొక్క ఎంపీటీసీ ఇంత లెక్కన ఇచ్చారయ్యా, రెండు లక్షల యాభై వేలు కొంతమందికి ఇచ్చారు, మూడు లక్షలు కొంతమందికి ఇచ్చారు, కొంతమంది వచ్చి మత్స్యకారులకు సంబంధించిన వాళ్ళు కొంతమంది నాలుగు లక్షలు ఇద్దరికి ఇచ్చారని వాళ్ళే చెప్పినారు. ఈరోజు కండవాలు వేసుకున్న వాళ్ళు చెప్పినారు మన ఇచ్చినారని. మరి దాంట్లో భాగంగా అంటే ఈరోజు కూడా ఇచ్చారు. ఇప్పుడు మొన్న ఎంపీపీ ఎలక్షన్ అప్పుడు చేతులు ఎత్తడానికి డబ్బులు ఇచ్చారని వీళ్ళే చెప్పారు. మరి వీళ్ళు పోయినప్పుడు ఇంకోటి చెప్పుకుంటారు, అంతే కదా జరిగేది.